హాయ్ అందరికీ. ఇవాళ మనం చేసుకోబోయేది Chinese famous recipe veg Manchuria. బయట తింటే ఆయిలీగా ఉంటుంది, కానీ ఇంట్లో చేస్తే హెల్తీగా సూపర్ టేస్టీగా తయారు చేసుకోవచ్చు. చూడండి ఎంత సింపుల్గా ఎంత క్రిస్పీగా చేస్తామో. ముందుగా మనకి కావాల్సిన పదార్థాలు: తురిమిన క్యాబేజీ ఒక కప్పు, తురిమిన క్యారెట్ ఒక కప్పు, అల్లం వెల్లుల్లి paste one teaspoon, garam masala powder one teaspoon, మిరియాల powder one tea spoon, salt రుచికి తగినంత. నేను కలర్ కోసం Kashmiri chilli powder one spoon వాడుతున్నాను. మీకు కావాలితే వేసుకోవచ్చు, ఇది పూర్తిగా optional. Maida three teaspoons, cornflour four teaspoons. ఇవన్నీ బౌల్లో వేసి బాగా కలపాలి. నీళ్లు చాలా తక్కువ వేసి మిక్స్ చేయాలి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్లా చేసుకుందాం. ఇప్పుడు నాకు జరిగిన ఒక సంఘటన ఈ వంట చేస్తూ మీతో పంచుకుంటాను. ఈ గల్ఫ్లో పనిచేసే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. వచ్చిన కొత్తలో మేడం నాకు ఆ వంట వచ్చు, ఈ వంట వచ్చు అని మనమే ముందుగా చెప్పుకుంటాం. దయచేసి అలా చెప్పుకోవద్దు. అలా చెప్పుకున్నారంటే మీ రోజంతా వంటగదిలోనే గడిచిపోతుంది. ఎగిరి దంచినా అదే కూలి, ఎగరకుండా దంచినా అదే కూలి. ఎంత కష్టపడినా ఎంత బాగా చేసినా నీకు అదే జీతం ఇస్తారు తప్ప అంతకు మించి ఇవ్వరు. మనం ఇక్కడ ఎంత జీతం ఇస్తున్నారో అంత జీతానికి తగ్గట్టు పనిచేసి మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుంటే మనం క్షేమంగా ఇంటికి వెళ్తాం. దయచేసి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. నేను చేసిన తప్పు మీరెవరూ చేయొద్దు. మీ టైంని సరిపడంగా ఉపయోగించుకోండి. ఇప్పుడు వెజ్ మంచూరియా బాల్స్ని ఫ్రై చేసుకుందాం. ఒక కడాయిలో నూనె వేడి చేసి ఈ వెజ్ బాల్స్ని మధ్య మంట మీద గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు ఫ్రై చేయాలి. చూడండి ఎంత అందంగా పఫ్ అయ్యాయో. ఇప్పుడు వీటిని పక్కకు తీసి ఉంచుకుందాం.
ఇప్పుడు సాస్ తయారు చేసుకుందాం. కడాయిలో త్రీ టీ స్పూన్ నూనె వేసి అల్లం వెల్లుల్లిపాయ ముక్కలు వేసి బాగా వేయించుకుందాం. అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి వేసి బాగా వేపుకోవాలి. ఇప్పుడు మీకు క్యాప్సికమ్ ఉంటే అవి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే మరింత రుచిగా ఉంటుంది. వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసి బాగా వేపుకోవాలి. ఇప్పుడు soya sauce one spoon, green chilli sauce one spoon, tomato ketchup two spoons, hot red chilli sauce two spoons వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు చిటికెడు, మిరియాల పొడి one teaspoon, Kashmiri chilli powder one spoon. చాలామంది కలర్ వేస్తారు, నేనైతే కలర్ అవాయిడ్ చేయడం చాలా మంచిదని చెప్తాను. కలర్ కూడా అంత హెల్త్కి మంచిది కాదు. అందుకని కాశ్మీరీ చిల్లీ పౌడర్ వాడండి, కలరు వస్తుంది, హెల్తీగా కూడా ఉంటారు. ఇవన్నీ వేసి కలపాలి. ఇప్పుడు చిన్న బౌల్లో టూ టీ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని నీళ్ళు వేసి తయారు చేయాలి. దాన్ని బాగా ఈ సాసుల్లో వేసి కలపాలి. సాస్ థిక్ అవ్వగానే మనం ఫ్రై చేసిన మంచూరియా బాల్స్ వేసి బాగా టాస్ చేయాలి. సాస్ మొత్తం బాల్స్కి పట్టేలా బాగా కలపాలి. ఇప్పుడు చివరిగా స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర వేసి మిక్స్ చేయాలి. ఇది చూడగానే హోటల్ స్టైల్ ఫినిషింగ్ వస్తుంది. ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేయండి. వెజ్ మంచూరియా రెడీ. ఇది ఫ్రైడ్ రైస్, నూడిల్స్కి సూపర్ కాంబినేషన్. బయట తినేదానికంటే బెటర్గా ఇంట్లో చేసుకోవచ్చు. ఇలాంటివి ఇంకా చూడాలనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోవద్దు. తరువాతి వీడియోలో మరో రుచికరమైన రెసిపీతో కలుద్దాం. ధన్యవాదాలు.